Telangana Chhattisgarh సరిహద్దు ప్రాంతాల్లో 10వ రోజు మావోయిస్టుల కోసం కేంద్ర బలగాల కూంబింగ్ కొనసాగుతోంది. కగార్ ఆపరేషన్లో భాగంగా Karregutta బచావో పేరుతో సెర్చ్ ఆపరేషన్ చేస్తోంది భద్రతా బలగాలు. కర్రెగుట్టపై పట్టు సాధించే దిశగా ముందుకెళ్తున్నాయి బలగాలు. ఇప్పటికే కర్రెగుట్టలోని 2 కీలక గుట్టలు స్వాధీనం చేసుకున్నాయి. ఇక Karregutta టార్గెట్ గా ముందుకు కదులుతున్నాయి కేంద్ర బలగాలు. ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్ర సరిహద్దులో ఉన్న కర్రెగుట్టలోని కొంత ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నాయి బలగాలు. 10 రోజుల్లో దాదాపు 5000 అడుగుల ఎత్తుకు చేరుకున్నాయి కేంద్ర బలగాలు. మావోయిస్టుల కేంద్రంలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు సైనికులు. కర్రెగుట్టలో భద్రతా బలగాల కూంబింగ్ కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ అందిస్తారు. కృష్ణమోహన్, డీటెయిల్స్ ఏంటి?
కర్రెగుట్టల్లో 10వ రోజుకు కేంద్ర బలగాల సెర్చ్ కొనసాగుతుందని చెప్పొచ్చు. మావోయిస్టుల టార్గెట్గానే ఈ కర్రెగుట్టల బచావో ఆపరేషన్ కగార్లో భాగంగా కేంద్ర బలగాలు, అదేవిధంగా ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి బలగాలు కూడా సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ఇందులో సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, కోబ్రా దళాలు, అదేవిధంగా కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి బస్తర్ ఫైటర్స్, ఇలా రకరకాల విభాగాలకు సంబంధించినటువంటి సాయుధ బలగాలన్నీ కూడా సంయుక్తంగా ఈ ఆపరేషన్ కూడా నిర్వహిస్తున్నాయి. అయితే నిన్న కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఈ కర్రెగుట్టలకు సమీపంలో ఉన్నటువంటి మరో 2 గుట్టలను కూడా కేంద్ర బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఇదంతా కూడా పూర్తిగా దాదాపు 5000 అడుగులు పైకి వెళ్ళిన తర్వాత ఆ గుట్ట పైన చాలా పెద్ద మైదాన ప్రాంతంలా ఉంటుంది. అదేవిధంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి షెల్టర్ కూడా ఇక్కడనే రహస్య స్థావరాలన్నీ కూడా ఉన్నాయనేది స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర బలగాలు అక్కడికి చేరుకోవటం మావోయిస్టులకు పెద్ద దెబ్బగానే చెప్పుకోవచ్చు. అయితే కేంద్ర బలగాలు అక్కడికి చేరుకున్న లోపలే మావోయిస్టులంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా కూడా సమాచారం అవుతుంది. హెలికాప్టర్ల ద్వారా కేంద్ర బలగాలకు సంబంధించి దాదాపు 300 మంది సిఆర్పిఎఫ్ బలగాలన్నీ కూడా ఈ 2 గుట్టలపై కూడా చేరుకున్నాయి. చేరుకున్న తర్వాత అక్కడ త్రివర్ణ పథకాన్ని ఎగురవేశారు, జాతీయ జెండాను ఎగురవేశారు. తర్వాత ఈ 2 గుట్టలకు సంబంధించి కూడా మావోయిస్టులకు అత్యంత కీలకమైనవనే చెప్పుకోవచ్చు. దీనిని ఆనుకొని ఉండేదే Karregutta. అంటే ఇవన్నింటిని కూడా Karregutta పర్వత శ్రేణులుగానే పిలుస్తారు. అయితే స్థానికంగా తమ గ్రామాలకు దగ్గరగా ఉన్నటువంటి గుట్టలకు కొన్ని పేర్లు పెట్టుకుంటూ పిలుచుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. సేమ్ టైంలో Karregutta ఇదంతా కర్రెగుట్టలో కూడా ఒక భాగంగానే చెప్పచ్చు. ఇది దూబీపడి అంటే స్థానికంగా తెలంగాణ వైపు నుంచి చూస్తేనేమో ఇది బండల గుట్ట అని పిలుస్తారు. అదేవిధంగా నీలం సరాయి, నీలం జలపాతం ఉంటుంది పైన, అతిపెద్ద జలపాతం. ఇక్కడ వాటర్ సోర్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. సేమ్ టైంలో పైన గుట్ట పైకి వెళ్ళే కొద్దీ మైదాన ప్రాంతం ఎక్కువగా ఉంటుంది. అట్లాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. దీంతో అక్కడ సహజమైనటువంటి గృహాలు కూడా ఎక్కువగా ఉండడంతో ఎండ వాన ఇట్లా అనేక రక్షణ చేసుకోవడానికి, తర్వాత వివిధ డంపులు చేసుకోవడానికి కూడా బంకర్లుగా ఉపయోగించుకోవడానికి మావోయిస్టులకు అనువైన ప్రదేశంగా ఉండడంతో ఈ గుట్టల్ని తమ స్థావరాలుగా చాలా ఏళ్ళుగా ఏర్పాటు చేసుకున్నారు. మావోయిస్టులకు అత్యంత కీలకమైనటువంటి గుట్టలుగా చెప్పుకోవచ్చు. బెల్గం పోలీస్ స్టేషన్కు సమీపంలో ఉన్నటువంటి నంబి గ్రామానికి, ఈ బెల్గం సంబంధించి ఇక్కడనే పోలీస్ అవుట్ పోస్ట్ కూడా కేంద్ర బలగాలు ఏర్పాటు చేసుకున్నాయి. సేమ్ టైంలో అక్కడి నుంచి 10 కిలోమీటర్ల దూరం నంబి గ్రామం ఉంటుంది. అక్కడి నుంచి చేస్తే ఇది బీజాపూర్ జిల్లాకు సంబంధించి. అక్కడి నుంచి వెళ్తే ఈ రెండు గుట్టలు కూడా వస్తాయి. ఈ రెండు గుట్టల వద్దకు కేంద్ర బలగాలన్నీ కూడా చేరుకున్నాయి. ఇక్కడి నుంచి మరింత ఆపరేషన్ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కర్రెగుట్టల కేంద్రంగానే కేంద్ర బలగాలు దాదాపు 10,000 మందితోటి ఒక పోలీస్ బేస్ క్యాంపును ఏర్పాటు చేయాలనేది భావిస్తుంది. అందులో భాగంగా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ రెండు గుట్టలు కూడా తమ ఆధీనంలోకి రావడం, ఇక్కడ తాత్కాలికంగా పోలీస్ బేస్ క్యాంపును కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి 300 మంది సిఆర్పిఎఫ్ బలగాలను కూడా అక్కడికి దించడం, తర్వాత వాళ్ళకు కావాల్సినటువంటి ఆయుధ సామాగ్రి కావచ్చు, నిత్యావసర వస్తువులు, తర్వాత ఎండ తీవ్రత, కొన్ని మెడిసిన్స్ కూడా వాళ్ళకు అవసరం ఉంటాయి కాబట్టి అవన్నిటినీ కూడా హెలికాప్టర్ల ద్వారా ఆయా ప్రాంతాల ఆ గుట్టల మీదకు ప్రస్తుత పోలీస్ బేస్ క్యాంప్ ఏదైతే తాత్కాలికంగా ఏర్పాటు చేశారో అక్కడికి వీటన్నిటి కూడా తరలించారు. ప్రస్తుతం పోలీస్ బలగాలంతా కూడా ఈ రెండు గుట్టల నుంచి ఆ కర్రెగుట్టల వైపు కూడా అడుగులు వేస్తున్నాయి. అయితే ఈ రెండు గుట్టల మధ్య కూడా పెద్ద లోయ లాంటిది ఉంటుంది. సేమ్ టైంలో ఈ కొండలంతా కూడా ఒకవైపు కర్రెగుట్టలేమో ఐరన్ గుట్టలుగానే చెప్తుంటారు. ఈ గుట్టల వాడికి వచ్చినేమో గులకరాళ్ళతోటి ఉన్నటువంటి గుట్టలు ఉంటాయి. పైకి వెళ్ళటం కూడా చాలా కష్టంగా సైనికులంతా వెళ్ళారు. ఇప్పుడు వైమానిక హెలికాప్టర్ ద్వారా వాళ్ళందరినీ కూడా అక్కడికి చేర్చారు. అయితే ఇప్పటివరకు మావోయిస్టులకు సంబంధించి రెండు గుట్టలను స్వాధీనం చేసుకోవడం మాత్రం ఇది ఒక కీలకమైనటువంటి పరిణామంగా చెప్పచ్చు. ఇక కర్రెగుట్టలే టార్గెట్గా కేంద్ర బలగాలన్నీ కూడా ముందుకు వెళ్తున్నాయి. ఈ ఆపరేషన్ను కంటిన్యూ చేస్తున్నాయి. అందులో భాగంగానే 4 హెలికాప్టర్లను వాడుతున్నారు. అదేవిధంగా నేత్ర డ్రోన్ కెమెరాలను వాడుతున్నారు. ఎక్కడైనా సరే హెలికాప్టర్లకు సంబంధించి కూడా శాటిలైట్ పిక్చర్స్ ఆధారంగా కూడా ఏదైనా కదలికలు ఉన్నటువంటి ప్రాంతాలను గుర్తించడం, ఆయా ప్రాంతాలలో హెలికాప్టర్ల ద్వారా బాంబులు కావచ్చు, సెల్లర్ అనే వెపన్ తోటి కూడా ఫైరింగ్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే కర్రెగుట్టలకు సంబంధించినటువంటి హిడ్మా తర్వాత మిగతా ముఖ్యమైనటువంటి నేతలంతా కూడా ఇక్కడి నుంచి తప్పించుకున్నారు అనే ఒక ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో మావోయిస్టులను టార్గెట్గా మాత్రం ఇంకా కేంద్ర బలగాలు అయితే Karregutta వైపు వెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతం కర్రెగుట్టలో ఉన్నటువంటి తాజా పరిస్థితి.